అందరికీ నమస్కారం ఈరోజు మరి మెదక్ యొక్క ఐడిఓసీలో మనం అన్ని జిల్లాల అధికారులు ప్లస్ అదేవిధంగా మెదక్ హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళ వాళ్ళ సిబ్బంది అంటే ఒక జిల్లా అధికారి నుంచి కూడా ఆ డిపార్ట్మెంట్లో ఒక లాస్ట్ గ్రేడ్ ఎంప్లాయీ ఆఫీస్ సబార్డినట్ వరకు కూడా వారందరినీ కూడా మనము మెదక్ కలెక్టరేట్కి పిలవడం జరిగింది సో వాళ్ళందరూ సుమారుగా ఏడు వందల మంది మొత్తం అంతా స్టాఫ్తో సహా రావడం జరిగింది మరి వాళ్ళందరికీ కూడా విజిలెన్స్ అవేర్నెస్లో భాగంగా సో ఎథికల్ బిహేవియర్ మీద వాళ్ళందరికీ కూడా మనము తీసుకోవడం జరిగింది క్లాస్ తీసుకున్న వాళ్ళకంతా కూడా మంచి బిహేవియర్ ఏముంటుంది ఎథికల్ బిహేవియర్ మనం అడ్మినిస్ట్రేషన్లో కరప్ట్ ప్రాక్టీసెస్ని ఎందుకు మనం అవాయిడ్ చేయాలి ప్రజల కోసం ఏ విధంగా నిష్పక్షపాతంగా నిజాయితీగా నిస్వార్థంగా ట్రాన్స్పరెంట్గా మనం ఏ విధంగా పనిచేయాలనేసి కూడా జిల్లా అధికారులకు అదేవిధంగా వాళ్ళ స్టాఫ్కి అందరూ కూడా చెప్పడం జరిగింది సో ఎందుకంటే ఒక్కొక్కసారి మనం జిల్లా అధికారుల చెప్తాం కానీ ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్ వరకు వెళ్ళకపోవచ్చు ఒక్కొక్కసారి జిల్లా అధికారి మంచిగా పని చేయొచ్చు బట్ ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ కరెక్ట్ బిహేవియర్లో ఉండవచ్చు మరి అందరికీ కూడా ఆ మెసేజ్ వెళ్ళాలి అందరూ కూడా నిజాయితీగా పనిచేయాలనేసి మరి అన్ని స్థాయిలో ఉన్న అధికారులకు వాళ్ళ సిబ్బందికి అందరు కూడా పిలిచి ఐడియోస్లో మనము ఎథికల్ బిహేవియర్ మీద హానెస్టీ అండ్ ఇంటిగ్రిటీ మీద వాళ్ళందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చి సో ప్రజా సర్వీస్ ప్రజలకు హితం చేసే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజలే మనకు దేవుళ్ళు సో వాళ్ళ వల్లనే వాళ్ళు బట్టే ట్యాక్స్లో వాళ్ళనే మనకు అందరికి కూడా శాలరీస్ వస్తూ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి హింసించకుండా సో వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది చాలా హేయమైన చర్య అటువంటి హేయమైన చర్య ప్రజలను హింసించడం అనేది సో వాళ్ళ నుంచి నిరుపేదల దగ్గర నుంచి వాళ్ళ నుంచి హింసించి డబ్బులు కలెక్ట్ చేయడం అనేది తప్పు బిహేవియర్ అని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది సో మన జిల్లాలో ఉన్న అధికారులు సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా నిస్వార్థంగా సో ప్రజలకు సేవ చేయాలనేసి కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది సో దీన్ని మనం ఇక్కడితోనే ఆపేయకుండా ఫీల్డ్ లెవెల్ వరకు ఒక గ్రామ పంచాయతీ స్థాయి వరకు కూడా తీసుకొని వెళ్ళి మరి అందరూ కూడా అధికారులు అందరూ కూడా ప్రజా సేవలో ఏ విధమైన నిష్పక్షపాతం లేకుండా నిజాయితీగా పనిచేసే విధంగా అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది సో మరి ఇంకా మనం చూస్తూ ఉన్నాము రాష్ట్రంలో చాలా ప్లేస్ల జిల్లాలలో కూడా సో చాలామంది ఇట్లా ప్రజల నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళందరూ కూడా పట్టుబడుతూ ఉన్నారు ప్రజలను హింసల గురి చేస్తూ ఉన్నారు సో అటువంటిది మన జిల్లాలో అట్లీస్ట్ రానున్న రోజులన్నా జరగకుండా ఉండాలనేది కూడా మనం ఈ విధమైన అవేర్నెస్ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా మనం టేకప్ చేయడం జరుగుతుంది మరి దీంట్లో మీడియా వాళ్ళందరూ కూడా పెద్ద పాత్ర పోషించి మరి వాళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉన్నట్టయితే కూడా మనం ఒక మంచి నవ సమాజాన్ని సో ఒక నిజాయితీ గల సమాజాన్ని సో ప్రభుత్వ అధికారులే కాదు ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతాయుతమైన సమా